భయం, భయం, దుఃఖం, ఆవేదన, ఆక్రోశం. దేవాదిదేవా, ఆపద్బాంధవా, వెంకటేశ, భయ నివారణ, ఏమిటి అమానుష ప్రవృత్తులు? తమకు ప్రియాతి ప్రియమైన అమృత ప్రసాదమగు లడ్డులో అశుద్ధ వస్తువులు మిళితమా? ఎలా మింగుతివి స్వామి? ఏమిటి వింతలు? భక్తుల ఉదరముందు తెర్లింపులు, గుండ్రింపులు, వాంతులు, ఆవేదనలు, ఆక్రందనలు, ఆక్రోశములు, దుఃఖము. అంతర్యామి, నేను చేరలేదా? ఆ మాత్రం గుర్తించలేదా? ఖండఖండాంతరముల నుండి అనేక కష్టములు కూర్చి మీ చరణ దర్శన మాత్రమున ఆనందపరవశులై తమ రూపముగా శ్రీవారి లడ్డును కళ్ళకద్దుకొని శిరమున ధరించి గృహములందు అర్చించి పరమభక్తితో ఆస్వాదింతురే. అట్టి పరమ పవిత్ర శ్రీవారి లడ్డు నీచ వస్తువుల చేత కలుషితమా? తండ్రి, ఏమిటి ఈ వింత? ఏమిటి ప్రవృత్తులు? ఏమిటి వినాశకాలము? మీరు ఎలా భరిస్తున్నారు? దుష్టులను శిక్షించరా? కలుషిత ఉదరములు శుద్ధి చేయవా? అనాథ రక్షక, భయపడుచున్నావా? శక్తి లేదా? భయపడుచున్నావా? శక్తి లేదా? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడవే, ఆపద్బాంధవుడవే, లేచిరా, చూపు నీ వీక్షణ, పలుకవా? అయ్యో, బిరుదులు అలంకారమునకేనా? అయ్యయ్యో, మాకెవరు దిక్కు? అమ్మా, అమ్మా, మంగమ్మ, దుర్గాదేవి అయి ప్రవేశించి దుష్టులను దుర్మాడుము తల్లి, శిక్షలను రక్షించుము తల్లి, స్వామికి నివేదించుము అమ్మా, మా తల్లి మంగమ్మా.